అందరికీ నమస్తే నొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. లీడర్ అంటే కనబడంగానే రెండు చేతులెత్తి దండం పెట్టుకునేటట్టు ఉండాలి కానీ లీడర్ అంటే కనబడంగానే తిట్టుకునేటట్టు ఉండొద్దు. అందులో మొదటి క్వాలిటీ kcr సార్కుంటే రెండో క్వాలిటీ మన ఇప్పటి cm revanth reddy సార్దే. ప్రజానాయకుడు అంటే ఎట్లుంటుందో ప్రజలు kcr సార్ మీద చూపిస్తున్న పాయిరాన్ని చూస్తే తెలుస్తుంది. ktr సార్ నిన్న కొచ్చిన్లో మీటింగ్ ఉంటే పోయిండు కదా, ఇక వాపసుకు హైదరాబాద్ వస్తుంటే విమానంలో ఎయిర్ హోస్టెస్ ఒక లెటర్ తెచ్చి ఇచ్చింది. వెనకపంటున్న ప్యాసింజర్ ఒక ఆయన మీకు ఈ లెటర్ ఇయ్యమన్నాడు సార్ అని చెప్పింది. సరే అని ktr సార్ లెటర్ తీసుకొని చదివితే ఇట్లా రాసి ఉన్న దాంట్లో kcr సార్ అసంటి దార్శనికుడు ఉండు మా అదృష్టం. ఆయన ముందు చూపుతోటి ప్రతి జిల్లాకు ఓ మెడికల్ కాలేజీలు కట్టించిండు. దానివల్లనే ఇవాళ నా కొడుకు మంచి డాక్టర్ అయిండు. మా అందరి తరపున కేసీఆర్కు 1000 శనార్థులు. ఇట్లు ఏ మహేష్ అని భూపాలపల్లి కాడుండే ఒక ఆయన కేరళకు పోయేస్తున్న విమానంలో ktr సార్ను చూసి ఈ లెటర్ రాసిచ్చిండు. ktr సారు దాన్ని ఫోటో కొట్టి ట్విట్టర్లో పెడితే మస్తు మంది అదే సార్ మా kcr సార్ బ్రాండ్ అంటే అని కామెంట్లు పెడతాండ్రు. ఇక ఇంకో పిల్లగాడు ktr అంకుల్ అని దగ్గరకు వచ్చి ఒక ఫోటో దిగుతా అంటే దారా చిన్న అని ఒళ్ళ కూసోబెట్టుకొని ఫోటో దిగిండు ktr సారు. అంకుల్ అంకుల్ మీరింటికి పోయినాక kcr తాత అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పుండ్రి అని కూడా చెప్పే వరకు ktr సారుండి తప్పకుండా చిన్న అని మాట ఇచ్చిండు. చూడుర్రి, ప్రజాభిమానం ఉన్న లీడర్లు అంటే పబ్లిక్ ఇట్లా ఫిదా అవుతారు. ఇక కొందరైతే ఎన్ని వేల జన్మల పుణ్యం చేసుకున్నా ఇటువంటి వాటికి నోసుకోరు.